ఏం జరిగింది ఈ మామూలు డబ్బులు కాదే ఎవరు కుట్టారు గుడ్ పెళ్ళికి సాక్షులు ఎవరైనా వచ్చారా సార్ ఏమా ఈ పెళ్లి నీకు ఇష్టమేనా ఇష్టమే సార్ నీకు ఇష్టమే సార్ సరే ఇక్కడ మీ సంతకం హలో సబ్ స్టార్ గారేనా అవునండి మీరు అక్కడ పెళ్లి చేయబోయే తండ్రిని దయచేసి మీరు ఆ పెళ్లిని పదిహేను నిమిషాలు ఆపండి సార్ సారీ వాళ్ళిద్దరు మేజర్స్ వాళ్ళిద్దరికి ఓకే వాళ్ళ తరపున సాక్షులు కూడా వచ్చారు లాస్ట్ మినిట్ లో ఆపలేను సారీ సార్ నా కూతురు మోసపోయింది ఆ ఇడియట్ కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది ఒక్క పది నిమిషాలు ఆపండి పోలీసులు తీసుకుని సాక్ష్యాలతో సహా వస్తున్నాను ప్లీజ్ చూడండి వాళ్ళు నెల రోజుల కింద ఈ పెళ్లికి అప్లై చేశారు నా డ్యూటీ నేను చేస్తున్నాను లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ చేయను ఐఎమ్ సారీ సార్ ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయండి నేను నిరూపించలేకపోతే పెళ్లి చేసేయండి సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ఓకే ఓకే పది నిమిషాలు వెయిట్ చేద్దాం సార్ మా నాన్నగారేనా మీతో మాట్లాడింది అవునమ్మా అబ్బాయికి ఇంతకు ముందే పెళ్ళయిందంటున్నారు లేదు సార్ మా నాన్నకి మా ప్రేమ అంటే ఇష్టం లేదు ఆయన మాటలు నమ్మకండి ప్లీజ్ సార్ కాదు సాక్ష్యాలతో వస్తానంటున్నారు చూద్దాం ఈ పెళ్ళేలాగే నాపాలని అలా చెప్పారు సార్ మీ నాన్న చెప్పేది అబద్ధం అయితే నేను ఈ పెళ్లి చేయిస్తాను సార్ మా పెళ్లి జరిపించండి ప్లీజ్ సార్ నువ్వు ఎంతకాలం నుంచి ప్రేమిస్తున్నావు రెండు సంవత్సరాల నుంచి ఈ అమ్మాయి కావాలనుకునే వాడివి పది నిమిషాలు వెయిట్ చేయలేవా కష్టం సార్ కుర్రాళ్ళు కదా మీరు కార్పొరేటర్ని వాడికి బ్రదర్ని పెళ్లి జరిపించండి ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి యాభై వేలు సరిపోతుందా లోపల పెట్టుకో చాలదా నిన్ను సంవత్సరం లోపల వేయడానికి ఇది చాలు పెట్టుకో టైం అవుతుంది త్వరగా పెళ్లి చేయి ఎన్నిసార్లు చెప్పాలండి ఏంట్రో హెడ్ మేట్ మంచి వచ్చాడో నీకు అనవసరం నీ డ్యూటీ నువ్వు చేయి జై జై చేయిరా ఈ ఆస్తి కోసం సంవత్సరం నుండి ఎన్నో స్కెచ్లు వేసి అమ్మాయిని ఇక్కడ దాకా తీసుకొచ్చాను చివరి పది నిమిషాల్లో నా ప్లాన్ పాడు చేయొద్దు చేయి చేయి నా పెళ్లి చేయి చూడమ్మా ఇందాకే చెప్పాను నా డ్యూటీ చేయాలి కాబట్టి ఇలా పెళ్ళిళ్ళు చేయిస్తున్నాను కానీ ప్రేమ పెళ్ళంటే నాకు ద్వేషం ఇలా ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను వాళ్లలో సగం మంది జీవితాలు పాడైపోయాయి నువ్వు ఇంకా అదృష్టవంతరాలివి మీ నాన్న సరైన సమయానికి వచ్చి పెద్ద ప్రమాదం నుంచి నిన్ను తప్పించాడు ఇదిగో ఇక నిన్న మీ నాన్న మాటలు విను ఒక ఆడపిల్ల తండ్రిగా చెప్తున్నాను మీ నాన్న బాధ ఏంటో నాకు తెలుసు ప్లీజ్ అమ్మా సినిమాకి టైం అవుతుంది నువ్వు ఫస్ట్ రెడీ కా నాన్నగారు కూడా వచ్చేస్తుంటారు మీ నాన్న సంగతి నాకు బాగా తెలిసే ఆయన అప్పుడే రారు ఈ రోజు ఖచ్చితంగా వస్తానని నాతో చెప్పారు చూసావా డాడీని హలో డాడీ ఎక్కడ ఉన్నారు ఆఫీస్ లో ఇంకా ఆఫీస్ లో ఉన్నారా అమ్మ చెప్పింది కరెక్ట్ అనమాట మీరు మాత్రం రారు లేదమ్మా కొంచెం లేట్ అవుద్ది అది చెప్పడానికి ఫోన్ చేశాను మీరు రెడీగా ఉండండి ప్రతిరోజు సేమ్ డైలాగ్ సినిమాలు మారిపోతున్నాయి గానీ మీరు మాత్రం మారట్లేదు సారీ రా 5:30 షార్ప్ గా అక్కడ ఉంటాను ఈ రోజు అన్న రాకపోతే అమ్మ దగ్గర నా పరువు పోతుంది నాన్న ప్లీజ్ ఇవ్వాలి ఎలాగైనా మనం ఫస్ట్ షోకి వెళ్ళాలి ఎవరండి మీరు వస్తారు కదూ ఏం కావాలి ఎవరమ్మా ఎవరమ్మా నాన్న గారేనా హలో ఎవరమ్మా లైన్ లో ఉన్నారా ఇది లైట్ ఇటు నేను మాట్లాడతా హలో ఎవరు అప్పుడే మర్చిపోయావా ఉదయం జరగవలసిన పెళ్లి ఆఫీస్ దగ్గరుండి అరెస్ట్ చేయించావు కదా ఇప్పుడే డైరెక్ట్ గా స్టేషన్ పెళ్లి చేసుకుని హాయిగా ఉండాల్సిన నా తమ్ముడు ఇంకా స్టేషన్లోనే ఉన్నాడు ఎవడి కూతురు తమ్ముడు పెళ్లి చేసుకుంటే మధ్యలో నీకేంట్రా అయినా నీ కూతురు పెళ్లి అయినట్టు ఆ పెళ్లి రైట్ ఇప్పుడు నీ కూతురు పెళ్లి ఇక్కడ నేను కూతురు పర్పుబా ఎక్కడికి ఎక్కడికి ఆ రేయ్ దీని వీలో ఎవర కట్టుకుంటార్రా అన్నా నేను కట్టుకుంటానే దువ్వా కొడక ఎన్ని సార్లు పెళ్లి కొడుకు అన్న నీ అందానికి నాలుగో పెళ్లి కావాలరా నా అందంకేం తక్కువ అన్న చిన్న పర్సన్ ఫెయిర్ అండ్ లవ్లీ రాసిన అయితే దీనికి నీ ఫెయిర్ అండ్ లవ్లీ ఫేసే క్యారెక్టరా ha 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 ఏంటండి రెండు నిమిషాల ముందు వాడు రాకపోతే దీని జీవితం ఏమేది మాట్లాడొద్దు నా కూతురు ఎలా కాపాడుకోవాలి నాకు తెలుసు ఎవడో దారిన పోయేవాడి దయా నా కక్క అలా మాట్లాడద్దండి ఎంతైనా వాడు మన కన్నా కొడుకు ఎవడే కొడుకు వాడిని ఇంటించి పంపించిన రోజే చచ్చిపోయాడు ఈ ఇంట్లో ఉన్నది మన ముగ్గురమే కొడుకు లేడు వాడు చచ్చిపోయాడు ఏంటి అనింకా సీరియస్ గానే ఉన్నాడా నేను డీల్చానా అంత లేదురా రాడి కిక్కిరాడు ఇరిగిపోగలదు డీల్ వచ్చాడు నువ్వు చచ్చేవానంత మాత్రం చచ్చినట్టేనా నాన్న కోపంలో ఏదో అంటే బాధపడతావేంటి నువ్వు ఆయన కొడుకువి కాదు ఇప్పుడు మా ఫ్రెండ్వి ఒక్క విషయం గుర్తుంచుకో అశోక్ నాన్న ఏదేనంటే నువ్వు ఒక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం ఎవడరా ఎవడరా నీకు చెప్పింది నేను బాధపడుతున్నానని అంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా ఫస్ట్ టైం అవుతాయి కదరా ఫీల్ అవడానికి అలవాటైపోయిందిలే కానీ ఇక్కడ ఇక్కడ నొప్పిగా ఉందిరా ఈ నొప్పి ఎంత ఎక్కువ అయితే నాన్న మనసు మార్చుకొని ఇంటికి నన్ను పిలిచిన రోజు ఆనందం అంత ఎక్కువగా ఉంటుందిరా పిలుస్తారు తప్పకుండా పిలుస్తాడు నువ్వేంట్రా బాబు మొహంలా పెట్టేశావు నాన్న తిట్టింది నన్ను నిన్ను కాదు కదా నవ్వరా బాబు మౌన్ చూడలేక చచ్చిపోతున్నాను బాకీ తీర్చమంటే నవ్వుతామేంట్రా నీ బండికి చేసిన రిపేర్లకి నీ బాకీ ఎప్పుడో చెల్లైపోయింది ఏంటి జోకా రెండు సార్లు రిపేర్ చేస్తే సరిపోద్దా ఏంటి రెండు సార్లే గత ఆరు నెలలుగా నీ బండి మీ ఇంట్లో మా షెడ్ లోనే ఎక్కువ ఉంది నన్ను రెచ్చగొట్ట మాకు నేను అసలే మనిషిని కాదు ఆ విషయం నీకు కూడా తెలిసిపోయిందన్నా ఎవడే వాడు అంత పబ్లిక్ నీ కాయలోవి చెప్పాడు ఇంత ధైర్యం వాడికి ఓకే ఓకే ఏదో నువ్వు చూడటానికి బానే ఉంటావు అయితే మాత్రం నీ కాయలోవి చెప్పేస్తాడా అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు ఓకే వెళ్ళావు ఏదో మ్యూజిక్ వినపడితే డాన్స్ చేశాడు ఏంటి అయినా వాడిని నువ్వెందుకు వదిలేసావే ఓకే ఓకే నీ నాకు తెలియదు ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏ మాత్రం వాసున్నా ఇక్కడతో ఆపే మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు ఇది కూడా తీసుకో కానీ చూసుకుని రెచ్చిపోయాడు నా కొడుకు అందుకే చచ్చాడు తమ్ముడు కేకే నా కాళ్ళ కింద బతున్నా వీణ్ణి చంపితే చాలు బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకేగాని చంపడం వీడిని చంపినంత ఈజీ కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నారు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్షాన్లే కాదు వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు హహ డేవిడ్ రా చెప్పు అన్న వీఆర్ వాళ్ళ సిటీలోకి వచ్చేసారన్న చూ డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో ఈ పని నువ్వు జాగృతగా డీల్ చేస్తావని నీకప్ప చెప్పా వాళ్ళు వచ్చినట్టు మూడో గంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే డేవిడ్ రాజ్ ఓ డేవిడ్ రాజ్ ఆజా జేపి జేపి నే పని పూర్తే జాగ్రత్త కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్ లో ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ చేయకు కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లాన్ ప్లాన్ చేయడానికి ఏమైనా ఇల్లు కడుతున్నామా అరే తమ్ముడు ఎక్కడుంటాడో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు ఎప్పుడు వేయాలో చెప్పు బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే కేల్ కట్టాం కేకే ఇస్ వెరీ డేంజరస్ ఫెలో మీరు ఒక అడుగు అంతా ఉనికిపోతావేం ది బిహారీ గ్యాంగ్ వంద మడ్డర్లు చేశాం के के ओकले का हाँ डरता <laughs> है साला <laughs> <laughs> अरे भाई नूबी पीड़लो पाई करो फिगर मत करो के के का पुट्टा देखा हुआ जाओ <laughs> వాళ్ళు వచ్చినట్టు మూడో కట్టి కూడా తెలియకూడదు ఓకే అలాగే ఉంటాను థ్యాంక్ యూ మిస్టర్ డేవిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు

ఎంత చూడంటే ఏంటండి ఏంటి టవల్ మీ భుజం మీదే ఉంది చూసుకోవచ్చు కదండి నోట్ నోట్లోనే బ్రష్ పెట్టుకుని బ్రష్ ఎక్కడా పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగా ఎంతసేపు మీరు అడగలేదు కదండి అడగపోతే ఇవా పొగరా ఉద్యోగం చేస్తామన్న టెక్క లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో తగల కాఫీ తీసిరాబో కాఫీ తీసు ఏంటి తల్లీ పేపర్ చదువుతున్నావా ఏది ఒక హెడ్లైన్ వదిలేమ్మా భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య ఏది ఆ మాత్రం దానికే అవునా అతను ఎవరో అలా చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు పేపర్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కళ్ళు లేవు కదా